జోగులాంబ గద్వాల జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో గట్టు మండలంలోని తారాపురం గ్రామంలో జరిగిన ఎన్నికల్లో తిమ్మప్పను గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ పెద్దలు, యువత, మహిళలు అందరూ ఒకే మాటగా నిలిచి గ్రామ అభివృద్ధికి కృషి చేసే నాయకుడు తిమ్మప్పనే అని, సరైన వ్యక్తి అని విశ్వసించి ఏకగ్రీవ విజయం అందించారు. తారాపురం గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న గ్రామ సమస్యలు, మౌలిక సదుపాయాల కొరత, రోడ్ల మరమ్మతులు, త్రాగునీటి సమస్య వంటి అంశాలకు త్వరితగతిన పరిష్కారం చూపగల సామర్థ్యం తిమ్మప్పకు ఉందని తెలిపారు. గ్రామ ప్రజలు ఏకాభిప్రాయం కారణంగా ఎటువంటి పోటీ లేకుండానే ఆయన విజయం ఖరారైంది.
తిమ్మప్ప.
ఏం చేస్తుంటానా?
వ్యవసాయం చేస్తుంటాము. ఇక ఈ జోకనగట్టు తారాపురం కానీ రెండు ఉండి మమ్మల్ని, ఎందుకంటే ఇరవై ఏండ్ల నుండి పార్టీ పనిచేస్తున్నాం కాబట్టి రాజకీయంలో మంచి వ్యక్తి అని ఊరు అందరు కలిసి నీవు ఉంటే మాకు అభివృద్ధి అవుతుందని అందరు చెప్తే మేము ఎన్నుకున్నట్ట నింపెట్టినారు.
మరి ఇప్పుడు ఈ పార్టీ పార్టీ తరఫున ఏమొద్దా మీకు? ఎలక్షన్లు ఏమో ఎందుకు వద్దనుకున్నారు?
ఎలక్షన్లు అంటే ఊర్లు మా చిన్న ఊర్లు కదా, నాలుగు వందల తొంభై ఓట్లు నాలుగు వందల తొంభై ఓట్లు అంటే ఇంకా నీవు మంచి వ్యక్తి కాబట్టి మనకు లొల్లొద్దు ఏమొద్దు, ఏదన్నా ఊరికి సాయం చేసి మంచిగా పనులు చేయాలని నేను పెట్టినారు అంతే.
ఓకే, పెద్ద మనిషి మీరు చెప్పండి, మీ పేరేమి?
ఇక్కడ
మాట్లాడు.
నాకు రాదు.
ఇప్పుడు ఆయన గురించి ఆయన ఎన్నుకున్నారు మీరు, ఆయన ఎందుకు ఎన్నుకున్నారు?